ఇచ్చారా? షర్ట్ ఇవ్వలేదా? ఇక్కడ షర్ట్ ఇవ్వలే. ప్యాంట్ ఇవ్వలేదా? ప్యాంట్ తీసుకోపో. ఇగో ప్యాంట్ అంటే ఇక్కడ తీసుకోపోరా.
యేసు ప్రభువుని నమ్ముకున్నారా? యేసు ప్రభువుని నమ్ముకున్నారా? అదే ప్రార్థన చేస్తా, ప్రార్థన చేస్తా. నువ్వు నమ్ముకున్నావా? యేసు ప్రభువుని నమ్ముకున్నావా? నమ్ముకో. యేసు ప్రభువుని నమ్ముకుంటే నిన్ను స్వస్థపరుస్తాడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే నిజమైన దేవుడు ఆయన, ప్రేమగల దేవుడు కనుక ఆయన నమ్ముకుంటే నిన్ను స్వస్థపరుస్తాడు. నీ నేలకి అట్లా ఉంది కదా, దాన్ని తీసివేస్తాడు. కనుక ఇదిగో తీసుకొని ప్రార్థన చేస్తాను, తర్వాత చేస్తాను నేను. యేసు ప్రభువుని నమ్ముకున్నావన్నా? యేసు ప్రభువే కదా. ఇదిగో చదువుకున్నావా? చదువుకున్నావుగా. ఆయన ప్రేమమయుడు కనుక ఆయన మిమ్మల్ని బాగు చేస్తాడు. తెలుసుగా, చూసావుగా.
ఓకేనా? ఎక్కువైందా?
యేసు ప్రభువుని నమ్ముకున్నావా? యేసు ప్రభు నిజమైన దేవుడు అని నమ్ముకున్నావు కదా? కల్వరి టెంపుల్కి వెళ్తావుగా? ప్రతి ఆదివారం మారు మనసు పొందావా? మారు మనసు రక్షణ పొందావా? పొందారా? ప్రతి ఆదివారం పోతున్నావుగా?
వేసేదండి.
ఓకే. అయితే వెళ్తావు, మందిరానికి వెళ్తావా? మందిరానికి వెళ్తావా?
అమ్మ
నమ్ముకున్నావా? యేసు ప్రభు నిజమైన దేవుడు. యేసు ప్రభువుని నమ్ముకోండి. నీ కష్టాలు ఉండవు, నీ బాధలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. నేను తీసుకున్న షర్ట్ ఇచ్చారుగా, ఈసారి వచ్చినప్పుడు నీకు ఇస్తా కొత్త షర్ట్. ఏడా ఉంటావుగా? ఈసారి వచ్చినప్పుడు నీకు ఇస్తా, ప్రార్థిస్తా.
ఏం కావాలంట?
అన్నా మీకేమన్నా
ప్యాంటా?
కట్టించారన్న.
ప్యాంట్ లేదా? కూర్చో, ఇద్దాం.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎందుకంటే
ప్యాంట్ ఇవ్వాలి నీకు.
ఆయన్నే నమ్ముకున్నాను.
అందుకని కొంచెం
ఓకే ఓకే,
ఈసారి ప్రతి ఒక్కరికి అందేవిధంగా
కూర్చో, ఇస్తా.
ఏమైంది?
ఇంకా ఎక్కువ వేసుకొస్తాం. అవి తీసుకొచ్చి మీకు అందరూ పంచుతాము. కనుక మీరేమి ఇబ్బంది పడబాకండి. ఈసారి మేము అన్ని తీసుకొస్తాం, ప్యాంట్లు షర్ట్లు మొత్తం తీసుకొచ్చి మీకు అందరికీ సరిపోయేంత పంచుతూ ఉంటాం. యేసు ప్రభుని నమ్ముకున్నావా? యేసు ప్రభుని నమ్ముకొని ఆయన ప్రేమామయుడు కనుక ఆయన నమ్ముకోండి. ఆయన నమ్ముకుంటే మీ జీవితాలు బాగుంటాయి, మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. నమ్ముకోండి అన్నా. యేసు ప్రభుని నమ్ముకున్నావా? యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనే రక్షించగలడు. మనం ఎవరు లేదు ఈ లోకంలో, ఏది శాశ్వతమైనది కాదు. మనం ఎంతో ప్రయాస పడతాం, ఆ ప్రయాస అంతా వ్యర్థము. కనుక యేసు ప్రభుని నమ్ముకొని మనం నమ్ముకుంటే ఆయన మన జీవితాలను బాగు చేస్తాడు, మనకి ఏది కొదువు లేకుండా చేస్తాడు. అలాంటి దేవుడు కనుక మనం ప్రతి ఆదివారం ఏదో ఒక చర్చికి వెళ్ళాలి. చర్చికి వెళ్ళి యేసు ప్రభుని నమ్ముకున్నా. చందు వాళ్ళు ఆడే పంచుతున్నారుగా.
సరిపోతున్నా.
అప్పుడు నా జీవితాలు బాగుంది. నా యేసు ప్రభుని నమ్ముకున్నావా? యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావా? మందేగా. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళు, ఆయన మనల్ని రక్షించగలడు. మన ఆత్మను రక్షించాలంటే యేసు ప్రభు వారే. ఎవరో రక్షించలేరు. ఈ శరీరమే ఉంది, తిరిగినంతకాలం తిరుగుతాం, తర్వాత మన జీవితం ఏమి లేదు. మనం బాగా ఉండాలంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి. యేసు ప్రభుని షార్ట్ షార్ట్ వేసుకోవచ్చు.
చాలు నాకు, నేనెంత ఇప్పుడు ఏందిరా, నేను ఎందుకు 7 కిలోమీటర్ బార్డర్ ఉంది, నాకు
ఏమైంది నీకు?
అది నేలకి
ఓకే ఓకే.
యేసు ప్రభువుని నమ్ముకున్నావా?
ఏ ఊరు?
తమిళనాడు కానీ తెలుగు చదువు మాట్లాడతాం కానీ చదవరాదు. ఇప్పుడు మాటలు కూడా తేడా వచ్చింది ఇందువల్ల. మాటలు బాగానే మాట్లాడతాం కానీ తేడా వచ్చింది.
Okay okay.
యేసు ప్రభువుని నమ్ముకున్నావా?
ఏంది, ఏ వర్క్ చేస్తారు?
నేను మేస్త్రిని.
ఏ మేస్త్రి?
తాపీ మేస్త్రి.
బా ఎక్కడగా అంటే సొంతంగా లేకపోతే మామూలుగా?
మామూలుగా కూలికి.
ఎంత ఇస్తున్నారండి?
మనకు ఆత్మ
నాకు 1000 రూపాయలు.
ఆహా.
మనలో ఆత్మ ఉంది.